నా పేరు నారాయణరావు అండి. ఈరోజు నేను ఔత్సాహికులు వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్లోకి వ్యవసాయం మీద వ్యాపారం చేయాలనుకునే ఔత్సాహికులకి నాకు తెలిసిన కొద్ది విషయం నేను షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది మీ అందరి ముందుకి రావటం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, రావటానికి కారణం ఏమిటి అంటే, చాలామంది ఒక వ్యాపారం చూసుకుంటారు. అంటే నాటుకోళ్ళ పెంపకం, లేదంటే డైరీ ఫారం, లేదంటే తేనెటీగల పెంపకం, అలాగా దానికి ఆ విధంగా దాంట్లో నాలెడ్జ్ సంపాదిస్తారు. కానీ యాక్చువల్ విషయం ఏంటి అంటే అండి, మనం ముందు ఒక బిజినెస్ మీద పూర్తి అవగాహన కల్పించుకోవాలి. అంటే బిజినెస్ అంటే అది ఏదో ఒక నాటుకోళ్ళు పెంపకమో, లేకపోతే ఒక డైరీ ఫారమో, లేకపోతే ఇదో కాదు. అసలు బిజినెస్ అంటే ఏంటి? బిజినెస్ అంటే మనం పెట్టుబడి పెట్టడం, తీసుకుంటాం. దీన్ని యాక్చువల్గా ఫస్ట్ బిజినెస్ ప్లానింగ్ అంటారు ఇంగ్లీష్లో అయితే, మన తెలుగులో అయితే వ్యాపార ప్రణాళిక అంటారు. ఈ వ్యాపార ప్రణాళిక ఏ విధంగా వేసుకోవాలి? ముందు మీరు ఏ బిజినెస్లోకి వెళ్ళాలన్నా ముందు ఏం చూడాలి? ఆ బిజినెస్లో డబ్బులు వస్తున్నాయా లేదా అని చూస్తామా, లేకపోతే ఏం చూడాలి అన్నది ముఖ్యం. ఈ విషయం గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, ఏ బిజినెస్ కూడా రాంగ్ బిజినెస్ ఉండదు. Every business is a right business. It all depends upon how you go about. మీరు దాన్ని ఎలా ప్రణాళిక వేసుకుని దాని యందు మీరు ఎలా వెళ్ళగలరు అన్న దాన్ని మీద మీ బిజినెస్ ఆధారపడి ఉంటుంది. First scope of the business ఏంటి అన్నది చూడాలి. మనం నాటుకోళ్ళ బిజినెస్ తీసుకుందాం ఒక ఎగ్జాంపుల్ కింద. నాటుకోళ్ళ బిజినెస్ స్కోప్ ఏంటి? ఇప్పుడు ఈ నాటుకోళ్ళ బిజినెస్ అన్నది చిన్న బిజినెస్. ఇది దీని స్కోప్ పెద్దది కాదు. మీరు దీన్ని ఇప్పుడు నేను 1000 కోళ్ళు, 10,000 కోళ్ళు, 20,000 కోళ్ళు చేస్తానంటే దీన్ని చేయలేరు. ఇది చిన్న చిన్న సైజ్ బిజినెస్ అన్నమాట. దీని స్కోప్ చాలా తక్కువ, అంటే దీని పరిధి చిన్న పరిధి. ఏదో మీరు ఒక 500 కోళ్ళు, 200 కోళ్ళు మేపుకుంటూ 1000 కోళ్ళు మ్యాక్సిమం మీకు ఒక 10 ఎకరాలు ఉంటే దాని చుట్టూ ఫెన్సింగ్ వేసుకుంటూ ఒక 5,000 కోళ్ళు అంతే దీని పరిధి, అంతకు మించి వెళ్ళదు.
ఈ పరిధి ఏంటి, మన వ్యాపారం యొక్క పరిధి ఏంటి అన్నది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఈ పరిధిని తెలుసుకున్న రోజుని అసలు ఆ వ్యాపారంలోకి మనం వెళ్ళాలా లేదా. ఇప్పుడు సంవత్సరానికి 10 లక్షలు సంపాదించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నాటుకోళ్ళ వ్యాపారంలోకి వచ్చారనుకోండి, ఇక్కడ వచ్చేదంతా కలిపి సంవత్సరానికి 5-6 లక్షలే వస్తుంది. ఎందుకంటే దీని పరిధి చిన్నది కాబట్టి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ వ్యాపారం చేయరు మీరు, ఎందుకంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కదా వేరే చోట. ఇది అయితే దీనికి ఇంకోటి స్కేలబిలిటీ అంటారు. పరిధి గురించి ఆలోచించి, పరిధి ప్రస్తుతం చిన్నది ఉండొచ్చు, దీనికి ఫ్యూచర్ ఉందా లేదా, ఫ్యూచర్లో మనం ఇంకా పెద్ద అంటే స్కేలింగ్ అప్ అంటే ఇప్పుడు ఈ రోజున 100 కోళ్ళు 500 కోళ్ళు చేయొచ్చు, కానీ రేపు మనం బిజినెస్ మోడల్ అంటే మన వ్యాపార ప్రణాళిక వేసుకునేటప్పుడు, బిజినెస్ చేసేటప్పుడు నేను 10 మంది ఫార్మర్స్ని కలుపుకుంటాను, 1000 కోళ్ళు చేస్తాను, నేను 1000 కోళ్ళు చేస్తూ 10 మందిని కలుపుకుని 1 లక్ష కోళ్ళకి వెళ్తాను, నేను ఒక 100 మంది ఫార్మర్స్ని కలుపుకుని అన్నారనుకోండి, అప్పుడు అది స్కేలింగ్ అప్ అన్నమాట. స్కేలింగ్ అప్కున్న అవకాశాలు ఏంటి? ఇప్పుడు ఈ పరిధి చిన్నది, మీకు నచ్చింది వ్యాపారం, మీరు చేయాలనుకుంటున్నారు, చేయాలనుకున్నప్పుడు దీనికి స్కేలప్కి అంటే పైకి తీసుకెళ్ళటానికి, పెద్దది చేయటానికి ఉన్న అవకాశం ఏంటి, ఇది రెండోది చూసుకోవాలండి. స్కేలింగ్ అప్ అన్నది చాలా ఇంపార్టెంట్. మీరు ఒక వ్యాపారాన్ని స్కేలప్ చేయలేరనుకోండి, చేయలేకపోయారనుకోండి, ఇది ఆ వ్యాపారంలో మీకు ఎప్పుడూ అదే రాబడి ఉంటుంది, ఇంకా ఎక్కువ పెరగదు. అంటే ఒక ఎకరం అన్నది, ఒక ఎకరం వ్యవసాయం చేసి అతను స్కేలప్ చేయలేడు. స్కేలప్ చేయలేనప్పుడు అతనికి ఆ వ్యవసాయం ఆ ఎకరంలో పెట్టుబడి పెడతాడు, తీస్తాడు, ఆయనకి ఏం మార్పు ఉండదు. కానీ వ్యాపారం అన్నది పెరుగుతూ ఉండాలి, గ్రోత్ కావాలి. గ్రోత్ కావాలనే కదా మనం ఇదంతా చేస్తుంటాం, పెరుగుదల కావాలి. ఆ పెరుగుదల కోసం మనం చేయగలమా లేదా? అయితే ఈ పెరుగుదల చూసేటప్పుడు మళ్ళీ ఇంకొక విషయం కూడా చూడాలి మనం. ఎదుటివాడు ఈ వ్యాపారంలోకి రావటానికి ఏమన్నా అడ్డంకులు ఉన్నాయా లేదా? నాటుకోళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను. ఎదుటివాడు ఈ వ్యాపారంలోకి, ఇప్పుడు మీరు 1000 కోళ్ళతోటి వ్యాపారం పెట్టారు, బాగా రన్ చేస్తున్నారు. నా ప్రక్కన ఇంకొక ఆయన ఉన్నారు, నేనే అనుకోండి, నేనే బాగా రన్ చేస్తున్నాను, నా ప్రక్కన ఇంకొక ఆయన పెట్టేస్తాడు, దానికి ఏమి అడ్డంకులు లేవు, ఎవరైనా పెట్టేయచ్చు. అప్పుడు ఆటోమేటిక్గా ఉన్న మార్కెట్ అదే. నేను పెట్టినప్పుడు 1000 మంది కస్టమర్స్ ఉన్నారు, మార్కెట్ ఏమీ పెరిగిపోలేదు, కానీ ఇక్కడ బిజినెస్ పెరిగి ఇక్కడ మార్కెట్కి సప్లై పెరిగిపోయింది. సప్లై పెరిగిపోయినప్పుడు ఏమవుద్ది అంటే అది డిమాండ్ అండ్ సప్లై అంటారు కదా. ఈ సప్లై పెరిగిపోయింది, సప్లై పెరిగిపోయినప్పుడు నాకు స్ప్లిట్ అవుతూ ఉంటుంది, అది నాకు తగ్గిపోతూ ఉంటుంది.
బిజినెస్ స్ప్లిట్ అవుతుంది.
ఇక్కడ రెండోది ప్రోడక్ట్ డిఫరెన్సియేషన్.
ఇప్పుడు నాటుకోళ్ళు పెంచేటప్పుడు నా కోడికి మీ కోడికి ఏమీ డిఫరెన్స్ ఏమి ఉండదు. మీరు ఏం పెంచినా ఏం చేసినా మీరు ఏదైనా చేయొచ్చు, కానీ డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఆయన దగ్గర కొన్న కోడి ఒకలాగే ఉంటుంది, నా దగ్గర కొన్న కోడి ఒకేలాగా ఉంటుంది. ఆయన ఇది నేను ఫ్రీగానే ఏమి మందులు వాడకుండా మేపానంటాడు, నేను ఏమి మందులు వాడకుండా మేపానంటాను. సో ప్రోడక్ట్ డిఫరెన్సియేషన్ లేదు, స్కేలబిలిటీ ప్రాబ్లం, ఇవన్నీ చూసుకోవాలి మనం. అలాగే డైరీ ఫామ్ పెట్టినా అంతే, మనం 10 గేదెలు 100 గేదెలు చేయాలంటే ఏం కావాలి, మనకు కావాల్సిన రిసోర్సెస్ ఉన్నాయా లేదా. స్కేలబిలిటీ ఉండొచ్చు బిజినెస్లో, స్కేలబిలిటీ ఆఫ్ బిజినెస్ ఉంటుంది, కానీ మనకు కావాల్సిన రిసోర్సెస్ సపోర్ట్ చేస్తాయా లేదా. ఒకవేళ బిజినెస్ లాసుల్లో పోతే మనకి ఇది తగ్గుద్దా పెరుగుద్దా, దీన్ని సస్టైనబిలిటీ అంటారు. అంటే ఈ సస్టైనబిలిటీ అంటే ఎప్పటికీ కూడా స్థిరీకరించబడి ఉండాలి, సస్టైన్ అవ్వాలి మనం. ఈ సస్టైనబిలిటీ ఉందా లేదా, ఈ సస్టైనబిలిటీ ఉండాలి అంటే స్కోప్ ఆఫ్ the business తెలిసి ఉండాలి, స్కేల్ ఆఫ్ the business తెలుసు, స్కేలబిలిటీ ఆఫ్ the business తెలిసి ఉండాలి, and sustainability of the business. అంటే ఈ రోజు ఉంటుంది రేపు చచ్చిపోద్ది అన్న బిజినెస్లోకి ఎవరు రారు కదండి. ఈ బిజినెస్ ఒక 100 సంవత్సరాల పాటు కంటిన్యూ అవ్వుద్ది అని అన్న వాళ్ళే వస్తారు. ఈ సస్టైనబిలిటీ ఎప్పుడు వస్తుంది? వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి, బయట మార్పులకి మనం అనుగుణంగా మారుతూ ఉండాలి. ఆ రకంగా మారుతూ ఉంటేనే మనం ఉండగలం. ఇది నాటుకోళ్ళ వ్యాపారానికి కాదు, మీరు ఏ వ్యాపారానికైనా ఇది వర్తిస్తుంది. ఈ 3 పాయింట్లు చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. లోపలికి వచ్చేవాడు కాంపిటీషన్ ఉందా లేదా, అది స్కేలబిలిటీలో వస్తుంది. నేను 1000 కోళ్ళు పెట్టేశాను, నేను ఇంకా ఎవడు రాడు అనుకుంటానికి లేదు, 100 కోళ్ళు పెట్టేవాడు వస్తాడు. సో దీంట్లో ఎంట్రీ బ్యారియర్స్ ఏమీ లేవు. అగ్రి బిజినెస్లో ఎప్పుడు కూడా ఎంట్రీ బ్యారియర్స్ ఉండవండి, ఎవడైనా వచ్చేయచ్చు బిజినెస్లోకి, ఎంట్రీ ఈజీ. అండ్ ఇప్పుడు లాస్ట్కి ఎగ్జిట్. ఒకవేళ బిజినెస్ అంతా బాగానే నడుస్తుంది కానీ మీకు ఇంతకన్నా బెటర్ ఆపర్చునిటీస్ వచ్చినాయి, మీ టైంకి ఇంతకన్నా బెటర్ చేయగలరు, అప్పుడు మీరు ఈ బిజినెస్ నుంచి బయట ఎలా పడగలరు, బయటపడితే మీకు వచ్చే లాభం ఎంత, నష్టం ఎంత ఏంటి, దాన్ని ఎగ్జిట్ అంటారు. లేదంటే బయటకు వచ్చేసేటప్పుడు సాల్వేజింగ్ అంటే అయిపోయింది బిజినెస్, అయిపోతే మనకేం మిగులుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ సర్వీస్ బిజినెస్ ఉందనుకోండి, సర్వీస్ బిజినెస్లో సాల్వేజ్ వాల్యూ ఏమి ఉండదు, మీరు చేసినంతకాలం చేయటం అయిపోయింది అయిపోయినట్టు. ఇప్పుడు కాంట్రాక్ట్ చేస్తాం, మెషినరీస్ అన్నీ కొంటాం, కాంట్రాక్ట్ అయిపోయాక మీకు ఆ బిజినెస్ మీద ఏమి సాల్వేజ్ ఏమీ రాదు, ఆ వచ్చిన ప్రాఫిట్ it is final, ఆ ప్రాజెక్ట్ అయిపోయింది అది. అలాగా సాల్వేజ్ వాల్యూ అన్నది ఉందా లేదా, దీనికి మనకు సాల్వేజ్ వాల్యూ. ఎందుకంటే అగ్రి బిజినెస్లన్నీ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు కోళ్ళు, నాటుకోళ్ళు పెట్టాలి అంటే ఒక షెడ్ వేయాలి, వాటి మేతకి వీటిలన్నిటికి ఇవన్నీ చెయ్యాలి అంటే మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుద్ది. ఆ సాల్వేజ్ వాల్యూ ఎంత? ఇప్పుడు షెడ్ వేసి అన్నీ వేసి లాస్ట్కి వ్యాపారం చేయలేకపోయాం అనుకోండి, మనం దెబ్బతినేస్తాం కదా. అందుకని ఆ సాల్వేజ్ వాల్యూ ఎంత, దాన్ని కూడా మనం లెక్కేసుకోవాలి. అంటే స్కోప్ ఉండాలి, స్కేలబిలిటీ ఉండాలి, సస్టైనబుల్ ఉండాలి. ఒకవేళ బయటకు వచ్చేయాలంటే సాల్వేజ్ వాల్యూ ఉండాలి. వీటిలన్నిటికి మించి ఫైనల్గా ఆ వ్యాపారానికి సంబంధించి మనం ఆలోచించుకోగలిగి ఉండాలి.
క్యాపబిలిటీ మనలో
ఆ క్యాపబిలిటీ మనకు ఉండాలి. అన్నీ అన్ని రకాలుగా ఆలోచించుకుని 100 మంది 100 చెప్పొచ్చు. ఇప్పుడు నేను చెప్తాను, ఇది నాకు 1000 రూపాయలు వస్తున్నాయి రోజుకి, 1,00,000 రూపాయలు వస్తున్నాయి అని చెప్తాను. మీరు ఆలోచించుకోవాలి కదా, మీ ఆలోచన ఏమైపోయింది? మీరు ఎంబీఏలు చదివారు కదా, ఎందుకని మీరు ఆలోచించుకోకుండా ఎదుటోడి మాట మీద ఎందుకు నమ్ముతున్నారు? మీరు సొంతంగా ఆలోచించుకోండి, ఇవన్నీ వేయండి, బిజినెస్ ప్లాన్ వేసుకోండి, ఏమేం ఖర్చులు అవుతున్నాయో వేసుకోండి. ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది వస్తుందా రాదా అన్నది. ఏంటి? సో ఎప్పటికప్పుడు మార్పుకు అనుగుణంగా మన వ్యాపారాన్ని మార్చుకుంటానికి కూడా అవకాశాలు ఏమున్నాయి, వేరే వేరే ఏం చేయగలం అన్నదాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం దీనికి ముందుకు వెళ్ళాలి. అగ్రి బిజినెస్ అన్నది దాని గురించి నేను అందరికీ ఇచ్చే సలహా ఏంటి అంటే ఇది. ఇప్పుడు
యాజ్ ఏ అగ్రి ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి.
అగ్రిప్రెన్యూర్గా లైవ్ స్టాక్కి సంబంధించిన మాట్లాడాల్సి వస్తే అండి, లైవ్ స్టాక్ అన్నది కూడా మనలాంటి ఒక ప్రాణి. మనం దాంట్లో చూసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది మెషిన్లాగా కాదు. ఒక పంట వేసామనుకోండి, పంటకి ఈ విధంగా ఈ విధంగా చేయాలని ఎలాగైతే ఉంటుందో లైవ్ స్టాక్ కూడా ఇలా ఇలా ఏమేమి చేయాలి అన్నదన్నీ మనం ముందే తెలుసుకోవాలి. మనం ఇది ఎంత వచ్చేస్తుంది అని దిగితే it is not right. ఎప్పుడు కూడా ఇప్పుడు నాటుకోళ్ళే తీసుకుంటే ముందు అసలు గుడ్డు కానుంచి గుడ్డుని ఎలా ప్రిజర్వ్ చేయాలి, గుడ్డుకు సంబంధించిన నాలెడ్జ్ తీసుకోవాలి. ఆ తర్వాత గుడ్డు పిల్ల అయ్యాక ఎన్ని రోజులు బ్రీడింగ్ పెట్టాలి, బ్రూడింగ్ పెట్టాలి, ఎన్ని రోజుల తర్వాత అది మనం మేత మార్చాలి, దాన్ని ఏ విధంగా అలవాటు చేయాలి అన్న ఈ విధంగా చేస్తే chick management, hen management, housing management, housing ఎలా ఉంచాలి, వర్షాలు పడితే ఎలాగ ఉండాలి, ఎండలు ఎక్కువైతే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ముందు ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ ఇవన్నీ కూడా తెలుసుకోవాలి లైఫ్ స్టాక్. ఎందుకంటే అవి మనలాంటి ప్రాణులే కాబట్టి.
అప్పుడు కానీ మనం ఒక లైఫ్ స్టాక్ బిజినెస్లో సక్సెస్ఫుల్ అవ్వలేం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంపార్టెంట్ లైఫ్ స్టాక్ బిజినెస్లో అబ్జర్వేషన్. మీరు చెప్పే మాట వినటం కాదు, అక్కడికి వెళ్ళి ఒక ఫామ్లోకి వెళ్ళి మీరు చూడండి ఏమేం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నది చూడండి. అప్పుడు కానీ మీకు మీరు అబ్జర్వ్ చేసుకుని మీరు పాయింట్లు నోట్ చేసుకుని వీటి మీద ఉన్న ఏది స్కోపు, స్కేలబిలిటీ ఇటువంటివన్నీ, అంటే నేను ఇవే అంటున్నానని కాదు, ఇంకా వేరియస్ ఫ్యాక్టర్స్ వస్తాయి, కాంపిటేటర్స్ అన్నీ వస్తాయి, కానీ సింపుల్గా మీకు చెప్పాలని చెప్పి ఈ 4 పాయింట్లు చెప్పాను అన్నమాట. ఇప్పుడు ఇంకొక చిన్న విషయం యాడ్ చేయదలుచుకున్నానండి దీంట్లో. ఇందా స్కోప్ గురించి మాట్లాడేటప్పుడు స్కోప్లోనే ఈ ప్రోడక్ట్కి మార్కెట్ ఎంత ఉంది, ఏ ఏరియాలో ఉంది, ఎలా ఉంది, మనం ఎంత అమ్మగలం, ఇవన్నీ దాంట్లో వస్తాయండి. మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి అవి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్తీక మాసంలో మన క్రాప్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, అంటే రేపు ఏ ఫిబ్రవరిలోనో వేసాం, కార్తీక మాసంలో ప్లాన్ చికెన్కి ప్లాన్ చేసుకుంటే కార్తీక మాసంలో ఎవడు కొండు ఏంటండి. అదే మీరు సరిగ్గా ఏ జూన్లోనో వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నారనుకోండి, తీర్థాలు అది జరుగుతాయి, అక్కడ జాతరలు అది జరుగుతాయి, ఆ టైంలో ఎక్కువ కొంటారు నాటుకోళ్ళని. అలాగే ఇప్పుడు డైరీకైనా అంతే,
రంజాన్ బక్రీద్ మాసం.
ఇది రంజాను బక్రీద్కి ముందు బాగా కొంటారు కోళ్ళని అన్నాటిని. ఇది ఈ టైంకి వచ్చేటట్టుగా మనం దాన్ని క్రాప్ ప్లానింగ్ అంటే, ఇక్కడ క్రాప్ అంటే మీరు ఒక అది ప్లాంట్సే అని అనుకోవద్దు, బిజినెస్లో కూడా మన ప్రోడక్ట్ ప్లానింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ చూసుకోవాలండి ఏంటి. అంతేగాని ఒకళ్ళు చెప్పారు మేము వెళ్ళాం, మీరెందుకు చదువుకున్నారు, మీరు ఇవన్నీ తెలుసుకుని దిగండి. అంతేగాని ఒకళ్ళు చెప్పారని ఒకళ్ళని బ్లేమ్ చేయొద్దు, గుడ్డిగా నమ్మొద్దు.
గుడ్డిగా నమ్మొద్దు.
ఎవరికి తోచింది వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళకి వచ్చింది వాళ్ళు చెప్పారు, వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు చేస్తారు. మీ ఆలోచన మీకు ఉండాలి. ఎంటర్ప్రెన్యూర్గా మీరు మీ ఆలోచనని బట్టి మీ ఆలోచనని ఇవాల్యుయేట్, అనలైజ్ చేసుకుని ఇవాల్యుయేట్ చేసుకుని అప్పుడు దిగండి.
అనలైజ్.
అప్పుడు దాకా మీరు ఏ అగ్రి బిజినెస్ ప్రాజెక్ట్ దిగినా ఏ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి.